ఉమ్మడి నల్గొండ జిల్లాలో పార్లమెంటు ఎన్నికల కోలాహలం ఊపందుకుంది. జిల్లాలో అన్ని రాజకీయ పార్టీలు తమ అభ్యర్థులను ఎంపిక చేసే పనిలో నిమగ్నమయ్యాయి. ఈ క్రమంలో భువనగిరి కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థి ఆయనే, ఆమె అంటూ రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సోదరుడి కుమారుడు చంద్రపవన్ రెడ్డి, పీసీసీ లీడర్ చామల కిరణ్ కుమార్ రెడ్డి, పున్నా కైలాస నేత టికెట్ ఆశిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. కానీ అందులో కోమటిరెడ్డి సోదరుడి కుమారుడు చంద్రపవన్ రెడ్డి, చామల కిరణ్ కుమార్ రెడ్డి మధ్య తీవ్ర పోటీ ఉన్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. కానీ అనూహ్యంగా భువనగిరి పార్లమెంటు అభ్యర్థిగా కొత్త పేరు తెరపైకి వచ్చినట్లు తెలుస్తోంది. ఆ కొత్త నాయకుడే తెలంగాణ తొలి శాసనమండలి డిప్యూటీ చైర్మన్ నేతి విద్యాసాగర్. నేతి విద్యాసాగర్ ఉమ్మడి నల్గొండ జిల్లాకు డీసీసీ అధ్యక్షుడిగా పనిచేశారు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికైన తరువాత నాటి అధికార బీఆర్ఎస్ పార్టీలో చేరారు. అనంతరం శాసన మండలి డిప్యూటీ చైర్మన్ గా కూడా రెండుసార్లు పదవిని అలంకరించారు. గత శాసనసభ ఎన్నికలకు ముందు టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. గత కొన్ని సంవత్సరాలు కార్యకర్త నుంచి డీసీసీ అధ్యక్షుడు, ఎమ్మెల్సీ వరకు సుమారు ముప్పై ఏళ్లు ఆ పార్టీ అభివృద్ధి కోసం అహర్నిశలు పనిచేసిన విషయం నకిరేకల్ నియోజకవర్గంలో అందరికీ తెలిసిందే. శాసనసభ ఎన్నికల్లో నకిరేకల్ నియోజకవర్గంతో పాటు మిర్యాలగూడ నియోజకవర్గం ఎమ్మెల్యే గెలుపులో ఆయన కీలక పాత్ర పోషించారు. కాంగ్రెస్ పార్టీలో హైదరాబాదు నుంచి దేశ రాజధాని వరకు ముఖ్యమైన కాంగ్రెస్ పార్టీ నేతలు అందరితోనూ ఆయనకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఇదిలా ఉంటే బీజేపీ ఇప్పటికే బీసీ అభ్యర్థిని ఎంపీగా ప్రకటించిన విషయం తెలిసిందే. బీఆర్ఎస్ పార్టీ కూడా బీసీ అభ్యర్థులను బరిలోకి దించాలని ప్రయత్నిస్తున్న సమాచారం. ప్రతిపక్ష పార్టీలు బీసీలను బరిలోకి దించితే, కాంగ్రెస్ పార్టీ ఉన్నత వర్గాలను పోటీలో నిలబెడితే అణగారిన వర్గాల నుంచి వ్యతిరేకత మొదలవుతుందన్న భావనలో కాంగ్రెస్ పార్టీ ఉన్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా జిల్లాలో కోమటిరెడ్డి కుటుంబమే పెత్తనం చెలాయిస్తుందని ఆరోపణలు వచ్చే అవకాశం ఉందని కూడా అధిష్టానం మదిలో మెదులుతున్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా నల్గొండ పార్లమెంటు సభ్యుడిగా ఇప్పటికే కుందూరు రఘువీర్ రెడ్డి పేరు ఖరారైన దృష్ట్యా భువనగిరి పార్లమెంటు అభ్యర్థి కూడా రెడ్డి సామాజిక వర్గానికి ఇవ్వటం వల్ల తప్పుడు సంకేతాలు వెళ్తాయని భావిస్తున్నారు. ఉమ్మడి జిల్లాల్లో సీనియర్ నేతలుగా ఉన్న జానారెడ్డి, రామిరెడ్డి దామోదర్ రెడ్డి, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా నేతి అభ్యర్థిత్వానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తోంది.